అందరికీ నమస్కారం. నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనినా. ఎన్యకాంతల మీద నాశమానగలేను, ఒడుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను జేసెడివన్ని నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన బుట్టజేసితివేల భోగి శయన. తేటగీతి. అబ్జదళ నేత్ర నా తండ్రివైన ఫలము, నేరములుగాచి రక్షింప నీవె దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే, ఓ నరసింహస్వామి, నాకు అన్ని చెడ్డ గుణాలే ఉన్నాయి. ఎంత చూసినా ఒక్క మంచి గుణం కూడా లేదు. పరస్త్రీలపై కోరికని నేను ఎప్పటికీ మానుకోలేకపోతున్నాను. అలాగే ఇతరులు ఎవరైనా క్షేమంగా మంచిగా ఉంటే నేను అసలు చూసి సహించలేను. ఇన్ని చెడ్డ గుణాలన్నీ కలిగి నేను చేసేవన్నీ నీచమైన పనులే. నా అలాంటి వాళ్ళని అసలు నీవు భూమి మీద ఎలా పుట్టించావు? నీవు నాకు తండ్రివయ్యావు కాబట్టి నేను చేసే ఈ తప్పులన్నీ క్షమించి నన్ను నువ్వే కాపాడాలి. ఇది ఈ పద్యం యొక్క భావం.